ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని పరిశుద్ధమైనటువంటి నామమునందు మీ అందరికీ కూడా నా శుభ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మీరు కలిగి ఉన్నటువంటి లేమి స్థితిని బట్టి, మీకున్నటువంటి కరువు కళంకమైనటువంటి పరిస్థితిని బట్టి, మీరు పొందుతున్నటువంటి నిందలు, అవమానాలు, అపనిందలను బట్టి, మీరు ఎదుర్కొంటున్నటువంటి శ్రమలను, కష్టాలను, కన్నీళ్లను, దుఃఖాన్ని, లేమికరమైనటువంటి పరిస్థితులను బట్టి మీరు కృంగిపోతున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, నీకోసం ప్రాణం పెట్టినటువంటి యేసయ్య, నీకోసం రక్తము కార్చినటువంటి యేసయ్య, నీకోసం కొరడా దెబ్బలు తిన్నటువంటి యేసయ్య, నీకోసం సిలువలో తన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి మూడవ నాడు సజీవుడిగా తిరిగి లేచినటువంటి యేసయ్య ఇంకా సజీవుడిగానే ఉన్నాడు. నీ కష్టాలను ఆయన చూస్తున్నాడు. నీ మానని వేదనను ఆయన చూస్తున్నాడు. నీ మనోవేదనను ఆయన చూస్తున్నాడు. నీ మానసిక దుఃఖాన్ని ఆయన చూస్తున్నాడు. ఎవరికీ చెప్పుకోలేకుండా నాలుగు గోడల మధ్యన నలిగిపోతూ దుఃఖపడుతూ కన్నీళ్లను కారుస్తున్నటువంటి నీ యొక్క దుఃఖమైనటువంటి ముఖాన్ని ఆయన చూస్తున్నాడు. నీ కన్నీళ్లను ఆయన కవిలిలో దాచుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ యేసు ప్రభువు మీద నమ్మకముంచు, ఆయన కృప మీద నమ్మకముంచు, ఆయన కనికరం మీద నమ్మకముంచు, ఆయన యొక్క దయ మీద, ఆయన సంకల్పం మీద, ఆయన యొక్క వాత్సల్యం మీద నమ్మకముంచు. ప్రియ సహోదరి సహోదరుడా, పెంట కుప్ప మీద నుంచి దీనులను పైకెత్తినటువంటి దేవుడు నిన్ను కూడా దేవుడు ఒకనాడు లేవనెత్తుతాడు. అందరూ చూసి ఆశ్చర్యపడేటటువంటి విధముగా నిన్నెవరెవరైతే అవమానించారో, నిన్నెవరెవరైతే నిందించారో, నిన్నెవరెవరైతే అపనిందలు వేసి నీ మీద నిన్ను చెడ్డ మాటలెల్లా పలికారో వారందరూ కూడా సిగ్గుపడేటటువంటి విధముగా దేవుడు నీ తల పైకెత్తబోతున్నాడు. దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. గొర్రెల దొడ్డిలో నుంచి దావీదును తీసి ఏ విధంగా అయితే దేవుడు ఇజ్రాయేలు దేశం మీద మహారాజుగా చేశాడో అదే రీతిగా దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నీ విశ్వాసాన్ని కోల్పోవద్దు, నువ్వు మానసికంగా కృంగిపోవద్దు, నువ్వు కృషించిపోవద్దు, నువ్వు చింతపడవద్దు, విచారించవద్దు. ప్రియ తల్లి, ప్రియ యొక్క తండ్రి, నీవు దేవుని మీద విశ్వాసముంచు, ఆయన మీద నమ్మకముంచు. ఆయన తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు, ఆయన తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆయన తప్పకుండా నిన్ను దీవిస్తాడు. ఎవరి ముందైతే నువ్వు అవమానించబడ్డావో వారి ముందే దేవుడు నీ తలను ఎత్తబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు విశ్వాసముంచు, దేవుడి కార్యాన్ని చూస్తావు. ఆమేన్. దేవునికి మహిమ.